హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు స్టార్ మా పరివారం ఎంతమంది చూసారో ఫస్ట్ కమెంట్ అయితే చేసేసేయండి. సో ఇక ఈ వారం స్టార్ మా పరివారంలో సో రీతు అండ్ డెమాన్ పర్ఫార్మెన్స్ మాత్రం పీక్స్లో ఉన్నింది. ఇది చూసిన వాళ్ళంతా వావ్ సూపర్, ఇది ట్రైలర్ లాగా అనిపిస్తుంది మాకు, వీళ్ళిద్దరు జోడీ ఖచ్చితంగా బిగ్ బాస్ సారీ బీబీ జోడీ సీజన్ 2లో కావాలని చాలామంది కోరుకుంటున్నారు కదా. ఎస్ అండి, వీళ్ళిద్దరూ అయితే వచ్చేదానికి రెడీగా ఉన్నారు. సో దాదాపు 90% కన్ఫామ్ అయితే అయిపోయింది. ఇక వీళ్ళిద్దరు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నట్టు కూడా కొన్ని ఒక క్లిప్స్ అయితే మనకు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయి. ఈ డ్యాన్స్ చూసిన వాళ్ళంతా కూడా నిజంగా వీళ్ళిద్దరి కెమిస్ట్రీ కానీ వీళ్ళిద్దరి పర్ఫార్మెన్సెస్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉందని చాలామంది కమెంట్ అయితే చేసేస్తున్నారు. ఇక నిజంగానే డేమాన్ పవన్కి ఒక గుడ్ ఆపర్చునిటీస్ అయితే వస్తూనే ఉంటాయేమోనన్నట్టుగా తన పర్ఫార్మెన్స్ కానివ్వండి, తన ఆడే విధానము, అలాగే తను డ్యాన్స్ వేసే విధానం చూస్తుంటే మంచి మంచి సినిమా ఆఫర్స్, అలాగే మంచి మంచి సాంగ్ ఆపర్చునిటీస్, ఇలాగా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే మనకి ఇక్కడ డేమాన్ అయితే కనబడబోతున్నాడని అర్థమైపోతుంది. తను చాలా టాలెంటెడ్ పర్సన్ డేమాన్ పవన్. ఇప్పటి వరకు తనకు సరైన ఆపర్చునిటీస్ దొరక్క అలా ఉండిపోయాడేమో కానీ ఇక నుండి బిగ్ బాస్ తర్వాత తన రాతని తనే రాసుకున్నట్టు నిజంగా ఒక కామన్ మ్యాన్ నుంచి సెలబ్రిటీ అయిపోయాడు. ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది. కానీ ఇంకా మంచి లెవెల్కి రీచ్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళు చాలా బాగా ఆదరిస్తారు కాబట్టి ఇప్పటికే థర్డ్ పొజిషన్కి వచ్చి తను మంచి పేరుని సంపాదించుకున్నాడు. అలాగే ఇక బీబీ జోడీలో వీళ్ళ పెయిర్ చక్కగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసి ఇంకా అందరినీ మెప్పించారంటే ఇక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. డేమాన్కి రీతుకి వీళ్ళిద్దరి పేరుకి కూడా మంచి పేరు, మంచి హిట్ అయితే వచ్చేస్తుంది. ఇక నిజంగానే దానికి ట్రైలర్గానే మన స్టార్మా వాళ్ళు ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేపించారేమో. అసలు డేమాన్ అయితే నెక్స్ట్ లెవెల్లో అసలుకి వెళ్ళిపోయాడు. ఇక రీతుకే కాస్త అయ్యో బాబోయ్ ఏంటి ఎక్కడికో వెళ్ళిపోతున్నాం అన్నట్టుగా కొద్దిగా చివరన పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది, ఇంకా మరీ వేరే లెవెల్కి వెళ్ళిపోతామేమో అని అన్నట్టుగా. బట్ వీళ్ళిద్దరి ఇన్వాల్వ్మెంట్, వీళ్ళిద్దరి కెమిస్ట్రీ, వీళ్ళిద్దరి మూవ్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. మన జడ్జెస్కి కావాల్సింది కూడా ఇదే కదా. అందుకే చాలామంది డ్యాన్స్ వేస్తుంటే మీకు కెమిస్ట్రీ సరిగా లేదు, మీరు సరిగ్గా స్టెప్స్ ఫాలో అవ్వలేకపోతున్నారు, మీ ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ లేదు అని చెప్తూ ఉంటారు కదా. బట్ వీళ్ళిద్దరి పేరుకి మాత్రం అస్సలు ఇలాంటివి ఏమీ లేదండి. చాలా అంటే చాలా చక్కగా కోఆర్డినేషన్, అండర్స్టాండింగ్, మూమెంట్స్ ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా చేస్తున్నారు కాబట్టి ఈ పేరు ఖచ్చితంగా బీబీ సీజన్ 2లో అయితే ఖచ్చితంగా వస్తారు, అలాగే హిట్ కొడతారని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ అయితే చేసేసేయండి. బట్ డేమాన్ పవన్కి ఇంకా కొన్ని సినిమా ఆఫర్స్ కూడా వస్తున్నాయంట. ఇవన్నిటి గురించి మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. ఖచ్చితంగా నాకు తెలిసిన వెంటనే ఫస్ట్ నేను షేర్ చేసుకునేది మీతోనే కాబట్టి ఇక తనకు మంచి మంచి ఆపర్చునిటీస్ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పేరు కూడా సూపర్ డూపర్ హిట్ పేరు అయితే అయిపోయింది ఇప్పటికే, ఇక అవ్వాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాము మంచి మంచి ఆపర్చునిటీస్తో. సో మీరు ఎంతమంది వీళ్ళిద్దరి జోడీ కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.